జై శ్రీరామ్ అండి. పిల్లల్ని ఎందుకు అంటున్నావురా బాబు అనిపించేటట్టు తయారవుతున్నారు. బంధువులే వెదవాలనుకుంటే వాళ్ళకి మించిపోయిన వెధవన్నరకు వెధవల్లా తయారవుతున్నారు పిల్లలు కూడా. అర్థమైందా? దేని గురించి చెప్తున్నాను అంటే, తెలంగాణలో ఒక తల్లిని ఒక ఆడ కూతురు చంపేసింది. తల్లిని ఒక కూతురు చంపేసింది. కానీ ఏడ్చినప్పుడు మాత్రం అసలు శోకాలు పెట్టి అసలు ఈ తల్లి లేకపోతే ఈ పిల్ల ఎలా బతుకుతుంది, ఉంటుందా ఉండదా అనిపించేంత భయంకరంగా ఏడ్చిందనమాట. మా అమ్మ చచ్చిపోతే ఎలాగా అలాగా ఇలాగని భయంకరంగా ఏడిస్తే చుట్టుపక్కల వాళ్ళందరూ పట్టుకుని అమ్మ ఏడవమాకని, ఎవరైనా జనరల్గా తల్లి చచ్చిపోతే బాధే కదండి పాపం, ఏడుస్తున్నారు కదా అని సముదాయించారు. తీరా ఆవిడ్ని ఎవరో చంపేశారు. ఎలా చనిపోయిందంటే రాత్రి నిద్రపోయిందండి, చనిపోయిందండి అని చెప్పింది కూతురు. 45 ఇయర్స్ ఆవిడకి. అయితే కూతురు లవ్ చేసి పెళ్లి చేసుకున్నా సరే, నీకేం అవసరమ్మా ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి, నేను గ్రాండ్గా నీకు పెళ్లి చేస్తాను అని ఆ తల్లికి 4 ఎకరాల పొలం ఉంటే ఎవరు లేరు ఇంకా అమ్మాయికి, వేరే కొడుకులు కానీ ఇంకా కూతురు కానీ, అమ్మాయి ఒకతే, హస్బెండ్ లేడనుకుంటా. నీకేం కర్మమ్మ రా అని చెప్పి ఇంటికి తీసుకొచ్చి చాలా గ్రాండ్గా 4 ఎకరాల పొలం ఉంటే 3 ఎకరాల పొలం అమ్మేసి బాగా భారీ ఎత్తున లాంఛనాలు పెట్టి మరీ పెళ్లి చేసిందిట. అంతేకాకుండా ఒక 20 కుంటలు ఆడపడుచు కట్నం కింద కూడా ఆ అమ్మాయి ఆ కూతురు ఆడపడుచుకి కట్నం కింద అంటే లాంఛనాల కింద 20 కుంటల భూమిని అమ్మి మళ్ళీ ఇచ్చిందిట. 4 ఎకరాల పొలంలో 3 ఎకరాల కూతురికి పెళ్లి చేసి 20 కుంటలు ఆడపడుచుకి కట్నం కింద ఇచ్చి గ్రాండ్గా పెళ్లి చేసింది. చక్కగా కొడుకు కూతురు అల్లుడు మంచిగా ఉన్నారు, కార్లు గీళ్ళు కొనుక్కున్నారు, మంచిగా సంపాదించుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. కానీ కొన్నాళ్ళ నుంచి తల్లిని సతాయించడం మొదలుపెట్టింది కూతురు. ఏమని అంటే, నీ దగ్గర ఉన్న తక్కిన భూమి కూడా 45 కుంటలు ఇంకెంతో ఉంది ఆవిడ దగ్గర, అది కూడా మాకు ఇచ్చేస్తావా ఇచ్చేవా, అది ఇచ్చేసి మేము అపార్ట్మెంట్ కొనుక్కుంటాం, కారు కొనుక్కుంటాం, లేకపోతే ఇంకోటి కొనుక్కుంటాం, ఊర్లో పల్లెటూరులో అది నువ్వు ఉంచుకుని ఏం చేసుకుంటావు అని చెప్పి తల్లిని చాలా హింసించడం మొదలుపెట్టింది కూతురు. ఆవిడ అలా లేకపోతే ఎలాగా, రేపొద్దు నేను మంచాన పడితే నాకు కావాలి, ఇవ్వడం కుదరదు అంటే చంపేసింది కూతుర్ని. తర్వాత ఎడవడం మొదలుపెట్టేసరికి పోలీసులకి అసలు ఎలా చచ్చిపోయింది అని పోస్ట్ మార్టం అయిన తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆవిడ ఊపిరి అందక చచ్చిపోయింది అని వచ్చింది రిపోర్టు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఆవిడ్ని పట్టుకుని క్వశ్చన్ చేస్తే వాళ్ళ స్టైల్లో 2 పీకుంటారు దీన్ని. క్వశ్చన్ చేస్తే ఏంటి, ఎందుకు జరిగింది, ఎలా చచ్చిపోయింది మీ అమ్మ అని అడిగితే, మేమే దుండు అదం పెట్టి చంపేశాం అని చెప్పింది. కూతురు అల్లుడు కలిసి చంపేశారు. ఇప్పుడు వాళ్ళిద్దరి మీద కేసు. చూసారండి, ఆస్తుల కోసం పని వాళ్ళు చేస్తున్నారు, పక్కింటి వాళ్ళు చేస్తున్నారు, బయట వాళ్ళు చేస్తున్నారు అనుకుంటున్నాం మనం. ఏదో పిల్లలుంటే మన ఆస్తులు కాపాడతారు, ఉద్ధరిస్తారు, ప్రయోజకులు అవుతారు అనుకుంటున్నాం. ప్రపంచం మారిపోతుంది. ఎవరో ముగ్గురిని కనండి, నలుగురిని కనండి, 10 మంది కనండి అంటున్నారు.
కన్న పిల్లలే తల్లిదండ్రులను చంపేసే రోజులు వచ్చేస్తున్నాయి. ఇంకా చాలా జాగ్రత్తగా పిల్లల్ని పెంచకపోతే ఇలాంటి క్రూర మృగాలుగా తయారవుతారు. అమ్మ ప్రేమించినా లోపలికి రానిచ్చింది, చక్కగా పెళ్లి చేసింది, లక్షణంగా 3 ఎకరాల పొలం ఈ రోజుల్లో అమ్మింది, ఆడపడుచు కట్నం ఇచ్చింది, 20 కుంటల భూమి అమ్మి అని బుద్ధి జ్ఞానం ఏడవకుండా ఇంకేదన్నా తీసుకొచ్చి ఇవ్వాల్సింది పోయి తల్లిదండ్రులకి ఈరోజు ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఈ రకంగా తల్లి చచ్చిపోయింది బాబోయ్, మా అమ్మ చచ్చిపోతే నేను బతకలేను, నేను అసలు జీవితమే లేదు అని శోకాలు పెట్టి ఏడ్చింది. చూసారా? అసలు ఎవడన్నా పోలీసులు ఎంక్వైరీ చేయకపోతే ఎవరన్నా అసలు అనుమానించేటట్టు ఉందా అసలు చావు? 45 ఏళ్ళకి ఎందుకు వస్తుంది? హార్ట్ అటాక్తో పోవాలి, లేకపోతే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్లు ఉంటే సడన్గా పోవాలి తప్ప ఎలా పోతారని పోలీసుల ద్వారా ఎంక్వైరీ చేశారు. ఇందాక నేను ఒక వీడియో చేసినప్పుడు ఒకసారి చెప్తున్నారు, ఇలాంటి కేసుల్లో మన ఇండియాలో శిక్షలు ఏముంటాయండి, ప్రతి ఒక్కడు మర్డర్ చేసేస్తున్నారండి. ఇప్పుడు అస్సలు పెద్ద కామన్ అయిపోయింది. బయటకు వెళ్ళి పానీపూరి బండేసుకెళ్ళి ఎలా తినొస్తున్నారో మర్డర్లు అంత ఈజీగా చేస్తున్నారు అందరూ. అది పరిస్థితి. ఇంతకీ ఏంటి అంటే ఎవరైనా కానీ ఆవిడ కోసం పోరాడే వాళ్ళు ఉంటే వీళ్ళకి శిక్షలు పడతాయట, లేదంటే ఎలాంటి శిక్షలు లేకుండా తప్పించుకోవడానికి ఈజీ అవుతుంది. కోర్టుకెళ్ళి వీళ్ళు శుభ్రంగా లాయర్ని పోలీసుల్ని అందరినీ మేనేజ్ చేసి మేము అసలు మాకు తెలీదు ఎవరు చంపారో మాకు తెలీదు అంటే అది ఒక క్వశ్చన్ మార్క్ డెట్ అవుతుంది ఆవిడది. అది పరిస్థితి అలా ఉంది. అంటే చెప్పేటప్పుడే వీళ్ళకి ఎవరన్నా ఉన్నారా లేదా, వెనకాల పిల్లలు ఉంటే కనుక వేస్తారు. వీళ్ళ కోసం కోర్టుకేసి కోర్టు డబ్బులు ఖర్చు పెట్టి వీళ్ళ కోసం ఈవిడ కోసం తిరిగి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉంటారంటారా? ఇలా కూడా మనుషులు ప్రవర్తిస్తున్నారు. ఆచితూచి ఎలా చంపితే మన మీద కేసులు రావో ఆలోచిస్తున్నారు పిల్లలు కూడా. అంత ఇంత ఇదిగా అమ్మ చేసింది, అమ్మ ఒక్కతే, అమ్మ మీద ప్రేమగా ఉందాం, ఆఖరి రోజుల్లో అమ్మని ప్రేమగా చూసుకుందాం అని కానీ ఏమీ లేకపోగా తల్లిని భర్తతో కలిసి చంపేసిందంటే ఏం చేయాలి చెప్పండి? అంత దారుణమైన మనుషులు ఉన్నారు. అందుకని జాగ్రత్తగా ఉండండి. పిల్లల విషయంలో కూడా ఖచ్చితంగా ఉండటం నేర్చుకోవాలి. అర్థమైందా?